ఈరోజు పెన్షన్ల పంపిణీ కోసం జాలగిరి వీధి ప్రాంతానికి వచ్చి పేదవాళ్ళకి ఒంటరి మహిళలకి వికలాంగులకి పెన్షన్లు ఇవ్వడం జరిగింది ఆలోచన చేయాలి ఒకసారి ఆలోచన చేయాలి మామూలుగా అయితే పెన్షన్లు ఒకటో తారీఖు రెండో తారీఖునో సెలవులుంటే ఇంకో రకంగా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేశారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రేపు సెలవు ఉందని చెప్పి ఆదివారం ఉందని చెప్పి ఒకరోజు ముందుగానే పేదలకు పెన్షన్లు పంపిణీ చేస్తుంది ఇటువంటి చరిత్ర ఎప్పుడన్నా ఆంధ్రప్రదేశ్లో ఉందా అని అడుగుతా ఉన్నాను పేదల కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కరోజు పెన్షన్ లేట్ అయినా ఇబ్బంది పడతారేమో అనే ఆలోచన చేసి ప్రభుత్వం ఒక్కరోజు ముందే పెన్షన్లు పంపిణీ చేస్తూ ఉందంటే పేదల పట్ల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ప్రయత్న ప్రదర్శిస్తుందో మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఇదే సందర్భంలో ఈ కాలనీలో అంతా చూశాను కొంతమందికి పట్టాలు లేవు కొంతమందికి ఇళ్ళు పడిపోతూ ఉన్నాయి కొంతమంది రోడ్లు అయితే భయానకంగా ఉన్నాయి నీళ్ళన్నీ వర్షం పడితే నీళ్ళన్నీ కూడా ఎండలేకొస్తాయంటున్నారు పాములు వస్తాయంటున్నారు ఇవన్నీ సమస్య ఉంది ఇక్కడ ఉన్న పట్టాల సమస్యలు కొంత ప్రైవేటు వ్యక్తుల సమస్య చేతుల్లో కూడా ఉందని చెప్తా ఉన్నారు వాటిలన్నిటినీ సరి చేసుకోమని చెప్తా ఉన్నాను సరి చేసుకుంటే మున్సిపాలిటీ వైపు నుంచి ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ని కానీ ఏర్పాటు చేయడానికి పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తాం వీలైన తొందరగా ఈ కాలనీ వాసులు వాళ్ళకున్నటువంటి ఇళ్ల సమస్య వాళ్ళకున్నటువంటి పట్టా సమస్య ఏదో తీర్చుకోవాలి ఏదో కోర్టులు అంటున్నారు లేదా ఇంకోరు చేతిలో ఉంది తీసుకోవాలంటున్నారు ఇవన్నిటిని కూడా వెంటనే వీళ్ళు సరి చేసుకోవాల్సి ఉంది అయిన వెంటనే ఈ ఈ కాలనీకి ఏమైతే అవసరమో అవన్నీ కూడా చేసి పెడతాం అలాగే ఇక్కడ చెట్టు బాగా పెరిగిపోయింది కొమ్మలు పెరిగిపోయినాయి వాటిని కూడా వెంటనే కొట్టించమని చెప్తా ఉన్నాను లైట్ పోల్స్ పక్కకు వంగిపోయినాయి వాటిని కూడా సెట్ చేయడానికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు ఆదేశాలు ఇచ్చాం ఇవన్నీ కూడా చక్కచగా జరుగుతాయి యాభై సంవత్సరాల నుంచి ఈ కాలనీ ఏర్పడింది కాలనీలో వాళ్ళు పిల్లలు పిల్లలు వచ్చారు కుటుంబాలు పెరిగినాయి కానీ స్థలం అంతే ఉంటది కదా స్థలం పెరగదు కదా అదే ఇంట్లో అందరూ సర్దుకొని ఉండే పరిస్థితి ఉంది కొత్తగా పట్టాలు ఇక్కడికి ఇచ్చే పరిస్థితి లేదు స్థలం కూడా లేదు కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఎప్పుడో ఉన్నటువంటి స్థలం ఉండింది దాన్ని వీళ్లకు అమ్ముతామన్నారు ఇంకా అవ్వం అమ్మలేదంటున్నారు వీళ్లకు పట్టాలు ఇవ్వడానికి కొంచెం బయటికి పోవాలి మనం ఈ కాలనీలో ఇంతకు మించి స్పేస్ లేదు కదా ఒక ఇల్లు మీద ఒక ఇల్లు కట్టుకొని ఉన్నారు అది కాకుండా కొంత ఎంక్రోచ్మెంట్ ఆక్రమించ రోడ్డు మీదకి వచ్చేసి కట్టుకొని ఉన్నారు వాళ్ళకి ఎలా వీలైతే అలా చేసుకొని ఉన్నారు వీటి సరి చేయడం కంటే కూడా వీళ్ళందరూ ఒప్పుకుంటే తప్పనిసరిగా ఇప్పుడు వస్తున్న టట్టుకో ఇళ్ళ పక్కన ఇల్లు కానీ లేదా కాలనీలు ఇప్పుడు ఇంతకుముందు జగనన్న కాలనీ అన్నాము ఇప్పుడు దాన్ని చంద్రన్న కాలనీ అంటామో తెలియదు ఆ కాలనీలో కొత్తగా ఇల్లు నిర్మించే పరిస్థితి ఉంది ప్రభుత్వ గృహ నిర్మాణ పథకం కింద వీళ్ళకు ఇళ్ళు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం కానీ ఇక్కడే చేయాలంటే ఈ సమస్యలన్నింటినీ కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది